Rebel star Prabhas upcoming movie Kalki two eight nine eight A D South cine పరిశ్రమతో పాటు హిందీ చిత్ర పరిశ్రమ మొత్తం ఇప్పుడు kalki కోసం ఎదురు చూస్తుంది. ఆ మాటకొస్తే వరల్డ్ సినీ పరిశ్రమ కూడా ఎదురు చూస్తుందని చెప్పవచ్చు. నిస్సందేహంగా ఎదురు చూస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే kalki సబ్జెక్టు అలాంటిది మరి. పైగా బాహుబలితో వరల్డ్ సినిమాకి ఆ అవకాశాన్ని కూడా prabhas కల్పించాడు. ఏ రోజుకా రోజు అంచనాలను పెంచుకుంటూ వెళ్తున్న kalki గురించి ఉపాసన కొణిదెల చేసిన ఒక post today talk of the డేగా నిలిచింది. Kalki team mega power star Ram Charan and ఉపాసనల ముద్దుల కూతురు క్లీంకారాకి కొన్ని బహుమతులను పంపింది. ఇదేంటి, చిన్న పాపకి బహుమతి ఇస్తే ఏం చేసుకుంటుందని అనుకుంటున్నారా? kalki కేవలం పెద్దవాళ్ళకి మాత్రమే సొంతం కాదు, క్లీంకారా లాంటి బుజ్జి పాపలకు కూడా సొంతం. అందుకు నిదర్శనంగా prabhas ప్రెజెంట్ డార్లింగ్ అయిన బుజ్జిని గిఫ్ట్ గా ఇచ్చాడు. బుజ్జి రూపంతో ఉండే బొమ్మతో పాటు అదేవిధంగా భైరవ స్టిక్కర్స్ ని, టీ షర్ట్స్ ని కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. ఇప్పుడు క్లీంకారా ఎంచక్కా ఆ బొమ్మలతో ఆడుకుంటుంది. తన ఆడుకుంటున్న ఫోటోలని ఉపాసన తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేసింది. kalki టీమ్ కి thanks చెప్పడంతో పాటు సినిమా విజయవంతం కావాలని కూడా కోరుకుంది. ఇప్పుడు ఈ విషయం నిమిషాల్లో వైరల్ గా మారింది. రికార్డు లెవెల్లో వ్యూవర్స్ ని కూడా సంపాదిస్తుంది. kalki టీం చేస్తున్న ఈ వినూత్న ప్రచారానికి మంచి స్పందన లభిస్తుంది. నెక్స్ట్ ఏ సెలబ్రిటీ పిల్లలకి గిఫ్ట్స్ పంపిస్తారో ఆసక్తి అందరిలో ఏర్పడింది. ఎన్టీఆర్ పిల్లలనే టాక్ అయితే మాత్రం సోషల్ మీడియాలో నడుస్తుంది. ఇక kalki రిలీజ్ డేట్ జూన్ ఇరవై ఏడుకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యే కొద్దీ అందరిలో kalki ఫీవర్ మొదలైంది. డార్లింగ్ ఫ్యాన్స్ అయితే జూన్ ఇరవై ఏడు త్వరగా రావాలంటే ఏం చేయాలనే ఆలోచనలో పడ్డారు. prabhas తో దీపికా పదుకొనే జతగా నటిస్తున్న ఈ ఫ్యాంటసీ సైంటిఫిక్ kalkiలో అమితాబ్ బచ్చన్, kamal హాసన్, పశుపతి, రాజేంద్ర ప్రసాద్లు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సంతోష్ నారాయణన్ సంగీతాన్ని అందిస్తుండగా నాగశ్విన్ దర్శకుడు. మహానటి వచ్చిన ఆరేళ్లకి అశ్విన్ నుంచి వస్తున్న మూవీ ఇదే. ఆరు వందల కోట్ల బడ్జెట్తో తన వైజయంతి బ్యానర్ పై అశ్విని దత్ నిర్మిస్తున్నాడు. మార్కెట్లో బుజ్జి వాహన బొమ్మలు, భైరవ స్టిక్కర్స్, టీ షర్ట్స్ ను కూడా విక్రయిస్తున్నారు.